ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఇక వార్ రూమ్ నుంచి మరిన్ని డీటెయిల్స్ మా కొలీగ్ కట్టా కార్తిక్ అందిస్తారు. ఎస్ కార్తిక్ అన్న, good morning, very good morning అన్న. ఆపరేషన్ సింధూర్ పేరుతో చేపట్టినటువంటి ఈ ఆపరేషన్ లో దాదాపుగా 100కు పైగా ఉగ్రవాదులు హతమైనట్లు తెలుస్తుంది. ఇది అఫీషియల్ news కాకపోయినా కూడా భారత ఆర్మీ ప్రకటించాల్సి ఉంది. అయితే ఇప్పటికే భారత ఆర్మీ పైన, భారత ప్రభుత్వం పైన పాక్ ఆర్మీ అక్కసు వెళ్ళగక్కుతా ఉంది. ఎందుకంటే వారు సాధారణ పౌరులు కూడా లక్ష్యంగా చేసుకొని చంపడం జరిగింది భారత ఆర్మీ అని చెప్పి ఇప్పటికే పాక్ ప్రభుత్వం వెల్లడిస్తుంది. కానీ ఇక్కడ అంతర్జాతీయ మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం ఉగ్రవాద స్థావరాలను మాత్రమే బేస్ చేసుకొని భారత ఆర్మీ ఈ యొక్క ప్రిసిషన్ స్ట్రైక్స్ చేయడం జరిగింది, ఆపరేషన్ సింధూర్ చేపట్టడం జరిగిందని చెప్తుంది. అసలేంటి ప్రస్తుతం లైవ్ అప్డేట్స్ ఏంటి, పిన్ రూపున అప్డేట్స్ ఏంటన్నా?
ఎస్, ఇప్పటికే రక్షణ శాఖ కార్యదర్శి గారు, విదేశాంగ శాఖ కార్యదర్శి గారు ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. ముందుగా అందరికీ కూడా భారత మాతకి జై. నేను భారతీయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇద్దరు భారతీయులు కలిసినప్పుడల్లా భారత మాతకి జై అని మన ఐక్యతని చాటి చెప్పాల్సిన సమయం ఇది. సరే, విషయంలోకి వెళ్ళినప్పుడు మీరు అడిగినట్టు ఇప్పటికే ప్రెస్ మీట్ పెట్టి చాలా క్లియర్గా రాత్రిపూట ఎలా దాడులు చేశాము అనేటువంటి విషయాన్ని ప్రజలందరికీ కూడా వివరించడం జరిగింది. దాడులు గల కారణాలను కూడా వివరించడం జరిగింది. కేవలం ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే దాడి చేశాము. మేము పాకిస్తాన్ పౌరుల్ని కానీ, పాకిస్తాన్ ఆర్మీని కానీ, పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి ఆయుధాలను కానీ ధ్వంసం చేసే ప్రయత్నం చేయలేదు. కేవలం మా దేశాన్ని ఇబ్బంది పెట్టినందుకు గాను, నిరాయుధులైనటువంటి మా ప్రజల్ని చంపినందుకు గాను ఆ ఉగ్రవాదుల మీద పగ తీర్చుకునేటువంటి పనిని మాత్రమే మేము చేశాం. ఉగ్రవాదం అనేటువంటిది ప్రపంచానికి అలా కొరకరాని కొయ్యగా ఉంది. భారతదేశాన్ని పదే పదే ఇబ్బంది పెడతా ఉంది. గత అనేక సంవత్సరాలుగా, దశాబ్దాలుగా అనేక సార్లు ఉగ్రదాడులు భారతదేశంలో జరిగాయి. అనేక మంది సివిలియన్స్ని, సామాన్య పౌరుల్ని, నిరాయుధుల్ని టార్గెట్గా చేసుకునే ఉగ్రదాడులు నడుస్తూ ఉంటాయి. మొన్న కాశ్మీర్లో జరిగింది కూడా నిరాయుధులైనటువంటి ప్రయాణికుల్ని, కాశ్మీరీ ప్రయాణికుల్ని టార్గెట్గా ఇది జరిగింది. 28 మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. సో ఎక్కడైతే భార్యల ముందే భర్తను చంపారో దానికి కసిగా ఆపరేషన్ సింధూర్, ఎందుకంటే సింధూరం అనేటువంటిది మనకి చాలా ఎమోషనల్. భార్య ముందే భర్త ప్రాణాలు తీసి తన ఐదో తనాన్ని తీసివేయటం అనేటువంటిది భారతీయ సమాజం క్షమించలేనటువంటి విషయం. కాబట్టి దానికి ప్రతిగా ఈ దాడులు చేసామే తప్ప మేము పాకిస్తాన్ ప్రజల మీద కానీ పాకిస్తాన్ మీద కానీ ఇంతవరకు యుద్ధం ప్రకటించలేదు అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్ కట్గా భారత ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది.
ఎస్ కార్తిక్ అన్న, ఇక్కడ మీకు ఆపరేషన్ సింధూర్ ఎందుకు చేపట్టామో భారత ఆర్మీ గతంలో జరిగినటువంటి కొన్ని ఉగ్రదాడులను అయితే గుర్తు చేసుకుంది.
చాలా క్లియర్ కట్గా మనం అర్థం.
దానికి ఒక డీటెయిల్స్ మీకు ఒకసారి అందిస్తాను. 2001లో పార్లమెంటుపై దాడి చేసినప్పుడు 9 మంది మరణించారు. 2002లో అక్షర్ధామ్ ఘటనలో 31 మంది, 2008 ముంబై దాడుల్లో 164 మంది, 2016లో ఉరిలో జరిగితే అది 20 మంది, 2019 పుల్వామా దాడి ఇచ్చేది అతిపెద్ద ఉగ్రదాడి, అది 40 మంది. ఇక పహల్గామ్లో మొన్నటికి మొన్న 26 మంది పొట్టను పెట్టుకుంది ఈ పాక్ ఉగ్రవాద సంస్థలు.
ఈ అన్నీ లెక్క కట్టుకుంటే అంతమంది ఉగ్రవాదుల్ని నిన్న నైట్ మనం హతం చేశాం పవన్. అది మన ఆర్మీ గొప్పతనంగా మనం చెప్పుకోవాలి. ఇప్పుడు పాకిస్తాన్ యుద్ధం అన్నది, సిద్ధం అన్నది, అణుబాంబు అన్నది, న్యూక్లియర్ బాంబు అన్నది, అదన్నది ఇదన్నది, చివరికి వచ్చేసరికి మనం వైమానిక దాడి చేస్తే, క్షిపణులు దాడి చేస్తే తట్టుకోలేని పరిస్థితులు పాకిస్తాన్ ఉంది అన్నది నిన్న రాత్రితో మనకు అర్థమైపోయింది. పాకిస్తాన్ కేవలం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది తప్ప కనీసం మన వైమానిక దాడులు చేస్తూ ఉంటే కనిపెట్టే రాడార్ సిస్టమ్ దగ్గర కూడా, రాడార్ సిస్టమ్ కూడా పాకిస్తాన్ దగ్గర లేదు. మన యుద్ధ విమానాలు పోతూ ఉంటే పాకిస్తాన్ గమనించాలి, మన మీద ప్రతిదాడి చేయాలి, మన క్షిపణులను ఆపాలి, మన విమానాలను ధ్వంసం చేయాలి. కానీ ఆ స్థాయిలో పాకిస్తాన్ లేదు. అర్థం చేసుకోవచ్చు చాలా క్లియర్గా. మేము సిద్ధం అన్నారు, యుద్ధం అన్నారు, కవ్వింపు అన్నారు, సింధు జలాల్లో భారతీయ రక్తం పారిస్తామన్నారు, రకరకాలుగా రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. కానీ మనం ఒకే నైట్ దాడి చేస్తే, ఒకేసారి చేసినందుకు దాడికే పాకిస్తాన్ కొలాప్స్ అయిన పరిస్థితి. దాదాపు 9 స్థావరాలు ఖతమైపోయినాయి, 100 మంది ఉగ్రవాదులు ఖతమైపోయారు. లష్కరే తోయిబాకి సంబంధించిన హెడ్ ఆఫీస్ని మనం కౌంటర్ చేశాం, హెడ్ ఆఫీస్ మీద దాడులు చేశాం. అయితే చాలా క్లియర్గా ఇక్కడ రెండు అంశాలు మనం చాలా క్లియర్గా గమనించాలి. ఉగ్రవాదులకి పాకిస్తాన్ స్థావరంగా ఉంది అని ప్రపంచాన్ని చూపించాం, చాలా క్లియర్గా ఈ ప్రపంచానికి చూపించాం.
అన్న కార్తీక్ అన్న, మనం మనం టీవీలో చర్చించినట్లు అంతర్గత యుద్ధం మొదలైందా పాకిస్తాన్లో అనటానికి ఒక ఉదాహరణ మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను.
మనకి గతం నుంచి తెలుసు.
పాక్ భారత్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో పాక్ పౌరులు సొంత దేశానికి షాక్ ఇచ్చినట్లు కొన్ని వార్తలు హల్చల్ చేస్తా ఉన్నాయి. దీనికి ఒక సజీవ సాక్ష్యం ఏంటంటే, ఇస్లామాబాద్లోని ఒక లాల్ మసీదులో స్టూడెంట్స్కి తర్వాత ఆ మత గురువు యొక్క అనుచరుల్ని ఒక మత గురువు, ఆయన పేరు మౌలానా అజీజ్ ఘాజీ అని చెప్పేసి ఒక మత గురువు ఒక ప్రశ్న వేయడం జరిగింది. ఇండియాతో పాక్ యుద్ధం చేస్తే పాకిస్తాన్కి ఎంతమంది సపోర్ట్ చేస్తారని చెప్పి అక్కడ ఉన్నటువంటి పాక్ పౌరుల్ని, ఆ మత గురువు అనుచరులని, అక్కడ ఉన్న స్టూడెంట్స్ని అడగడం జరిగింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఒక్క పౌరుడు కానీ ఒక్క స్టూడెంట్ కానీ ఆ మత అనుచరులు కానీ ఒక్కళ్ళు కూడా అక్కడ హ్యాండ్ రైజ్ చేసినటువంటి దాఖలాలు లేవని తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఇందాక మనం గత ఇటీవల రోజుల్లో చెప్పుకున్నటువంటి పాకిస్తాన్లో అంతర్యుద్ధం ఈ విధంగానే మొదలవుతుందా అని అనుకోవచ్చా కార్తీక్ అన్న?
ఎస్, ఇంకో విషయం పవన్, నిన్న నైట్ క్షిపణుల దాడులు జరిగి ఉగ్రవాదులు 100 మంది చనిపోతే పాకిస్తాన్ భూభాగంలోకి భారత విమానాలు పోయి, యుద్ధ విమానాలు పోయి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాన్ని కూల్చివేస్తే పాకిస్తాన్ ప్రజలు పండగ చేసుకుంటున్నారు. బాణాసంచా కాలుస్తున్నట్టు విజువల్స్ కూడా వస్తున్నాయి. అంటే భారతదేశంలో బాణాసంచా కాల్చడం వేరు, భారతదేశంలో ఆనందాలు వ్యక్తం చేయడం వేరు. కానీ పాకిస్తాన్లో ఆనందాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. అంటే పాకిస్తాన్ ప్రజలు మా సొమ్ముని, మేము ట్యాక్సులు కట్టే సొమ్ముని ఉగ్రవాదులకి పాకిస్తాన్ ప్రభుత్వం ఇస్తుంది, ఉగ్రవాదులను మేపుతుంది, మేము పేదరికంలో మగ్గుతున్నాం, కానీ యుద్ధాల కోసం, పాకిస్తాన్ ఆర్మీ కోసం, పాకిస్తాన్ ఉగ్రవాదుల కోసం పాకిస్తాన్ ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది మా సొమ్ముని, మా కోసం ఖర్చు చేయట్లేదు. పాకిస్తాన్ ప్రభుత్వం మా కనీసం కనీస వసతులు కూడా ఇవ్వట్లేదు, ఉద్యోగాలు కల్పన లేదు, మాకు నిరుద్యోగ సమస్యను తీర్చేది లేదు, తర్వాత పేదరికాన్ని తీర్చడం కోసం ఎలాంటి ప్రయత్నాలు పాకిస్తాన్ ప్రభుత్వం చేయట్లేదు, మా డబ్బులన్నీ కూడా ఉగ్రవాదం కోసం ఖర్చు పెడతా ఉంది అని చెప్పేసి పాకిస్తాన్ ప్రజలు ఫీల్ అవుతున్నారు అంటానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాల మీద భారతదేశం దాడి చేస్తే పాకిస్తాన్ భూభాగంలోకి భారత వైమానిక దళాలు, ఆర్మీ దళాలు చొచ్చుకుని వెళ్తే పాకిస్తాన్ ప్రజలు పండగ చేసుకుంటున్నారంటే పరిస్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంకో విషయం చాలా క్లియర్గా నేను డే వన్ నుంచి చెప్తున్నాను పవన్, డే వన్ నుంచి చెప్తున్నాను, బెలూచిస్తాన్లో బిఎల్ఎఫ్ అంటే బెలూచి లిబరేషన్ ఫ్రంట్ పేరుతోటి భారత మాతాకి జై అని నినాదాలు చేస్తూ బంగ్లాదేశ్ లాగా మమ్మల్ని కూడా స్వతంత్ర దేశం చేయండి, భారతదేశం మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ మీద, పాకిస్తాన్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్లోనే భారతదేశం యొక్క నినాదాలు వినపడతా ఉన్నాయి, భారతదేశానికి సపోర్ట్ వినపడతా ఉంది. పీఓకేలో మేము భారతదేశంలో కలిసిపోతామని చెప్పేసి అక్కడున్న ప్రజలు నినదిస్తా ఉన్నారు. ఇంకొక పక్క సింధు పరివాహక ప్రాంతంలో కూడా, పాకిస్తాన్లో భూభాగం అది, మన జనగణమనలో సింధు ఉంటుంది యాక్చువల్గా. అయితే ఆ సింధు పరివాహక ప్రాంతంలో కూడా వాళ్ళు మేము భారతదేశంలో కలిసిపోతాం, మేము పాకిస్తాన్లో ఉండలేము, ఈ పేదరికంలో, ఈ నిరుద్యోగ సమస్యల్లో, ఈ ఆర్థిక అసమానతల్లో, ఈ ఆర్థిక సంక్షోభంలో తినటానికి కూడా తిండి లేనటువంటి పరిస్థితుల్లో మేము ఉండలేము, మేము ఖచ్చితంగా భారతదేశంలో కలిసిపోతే మాకు ఆర్థిక వృద్ధి జరిగింది అనేటువంటి భావనలో వాళ్ళు ఉన్నారు.
రైట్ కార్తీక్ అన్న, ఇక ఫైనల్గా ఇప్పటికే 9 స్థావరాలపైన పాక్లో 5 స్థావరాలు, అదేవిధంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఒక 4 స్థావరాలపైన అక్కడ ఉగ్రవాదుల్ని మట్టుబెట్టడం జరిగింది.
పాకిస్తాన్ ప్రజలు
ఇప్పటికే దౌత్యపరంగా కావచ్చు, సింధు జలాలు కావచ్చు, లేదంటే ప్రపంచం నుంచి ఆర్థిక నిధులు అందించడంలో కావచ్చు, పాకిస్తాన్ని ఒంటరి చేసేసింది భారత్. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రిసిషన్ స్ట్రైక్స్ కూడా స్టార్ట్ చేసింది ఆపరేషన్ సింధూర్ పేరుతో. ఇంకా ముందు ముందు చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఎందుకంటే మనం చూసాం, భారత్ యొక్క 28వ ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో నవరనే ఆయన ఒక ప్రకటన చేయడం మనం చూసాం. ఇందాక వీడియోలో కూడా మనం చర్చించడం జరిగింది దీనికి సంబంధించి. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హై అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలి అంటే ఇంకా ఎలాంటి చర్యలకు దిగబోతుంది, ఇంకా పాకిస్తాన్లో ఉగ్రవాదుల్ని ఏరివేతే దిశగా పాక్ కాశ్మీర్ను మన హస్తగతం చేసుకునే దిశగా భారత ప్రభుత్వం అడుగులేయబోతుంది అంటే ఏం చెప్తారన్న?
ఖచ్చితంగా మన యుద్ధం నిరాయుధులైనటువంటి పాకిస్తాన్ ప్రజల మీద కాదు, లేదు ఒక దేశం యొక్క సార్వభౌమత్వం మీద కాదు, మన దేశాన్ని కానీ ప్రపంచాన్ని కానీ ఇబ్బంది పెడుతున్నటువంటి ఉగ్రవాదం మీద మాత్రమే. ఇప్పుడు రాబోయే కాలంలో భారతదేశం యొక్క ప్లాన్ ఉగ్రవాద శిబిరాల మీద దాడులు కొనసాగింపు ఉంటుంది. ప్రత్యేకించి జైషే మహమ్మద్ చీఫ్ ఎవరైతే సయ్యద్ మసూద్ అజర్ కోసం వేట కొనసాగుతూ ఉంది. తర్వాత అలానే హఫీజ్ సయ్యద్ ఎవరైతే లష్కరే తోయిబా అధినేత ఉన్నారో అతని కోసం వేట కొనసాగుతూ ఉంది. ఆ ఇద్దరిని ఖచ్చితంగా పట్టుకొని పనిష్మెంట్ చేసే వరకు కూడా ఈ స్ట్రైక్స్ కొనసాగుతూనే ఉంటాయి. ఇందాక నువ్వు చెప్పావు, ఇది కేవలం టీజర్ మాత్రమే, ఇంకా రాబోయే కాలం ఉంది అని చెప్పేసి చెప్పారు అని చెప్పేసి. ఖచ్చితంగా ఇది టీజర్ మాత్రమే. హఫీజ్ సయ్యద్ని పట్టుకునేంత వరకు కూడా, మసూద్ అజర్ని పట్టుకునేంత వరకు కూడా, వాళ్ళకు కూడా ఇదే పనిష్మెంట్ ఇచ్చేంత వరకు కూడా ఈ స్ట్రైక్స్ కొనసాగుతూనే ఉంటాయి. దీనికి పాకిస్తాన్ సహకరిస్తే సరే సరే, లేదు వాళ్ళ తరపున మన మీద యుద్ధానికి వచ్చినా సరే మనం ఎదుర్కోవటానికి సిద్ధంగానే ఉన్నాం. మనం మన మీదకి కనుక పాకిస్తాన్ యుద్ధానికి సై అంటే 4 రోజులు కూడా పాకిస్తాన్ నిలవలేదు అంటానికి నిన్న రాత్రి జరిగినటువంటి స్ట్రైక్సే ఉదాహరణ. మళ్ళీ చెప్తున్నాను, మన యుద్ధ విమానాలు పాకిస్తాన్ భూభాగంలోకి వెళితే దాన్ని కనిపెట్టలేని పరిస్థితిలో పాకిస్తాన్ రాడార్ సిస్టమ్ ఉంది. మన క్షిపణులు పీఓకేలోకి వెళితే దాన్ని ధ్వంసం చేయలేని పరిస్థితిలో పాకిస్తాన్ ఆర్మీ ఆయుధాలు ఉన్నాయి. వాళ్ళు మన మిసైల్స్ బ్రహ్మాండంగా పోయాయి, ఫలితాలు అందించాయి. మనకు ఒక్క ప్రమాదం జరగలేదు. చేతికి మట్టంటకుండానే మనం చెయ్యాలనుకున్న పనంతా చేసి పడేసాం, ఉగ్రవాదుని ఖతం చేసి పడేసాం.
ఇక్కడ ఒక భారత ఆర్మీకి సంబంధించినటువంటి ఒక యుద్ధ విమానాన్ని కూల్చివేశారని చెప్పి ఊహాగానాల నేపథ్యంలో ఇది ఎంతవరకు వాస్తవం? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా వెల్లడించే అవకాశం ఉందా భారత ఆర్మీ ఏంటన్నా?
ఇప్పటి వరకు మనకున్నటువంటి అఫీషియల్ సమాచారం మేరకు అట్లాంటిది ఏమీ లేదు. పాకిస్తాన్ వాస్తవం ఏంటంటే పాకిస్తాన్కి సంబంధించిన ఈ 2 విమానాలు, ఒకటి F-16, రెండోది ఇంకొక యుద్ధ విమానం కూడా ధ్వంసమైనట్టు తెలుస్తూ ఉంది. కాకపోతే వాళ్ళ యుద్ధ విమానాలు ధ్వంసమైనవి అంటే పరువు పోద్దని చెప్పేసి మేము భారత యుద్ధ విమానాన్ని కూల్చేసామనే ప్రచారాన్ని పాకిస్తాన్ చేసుకుంటుంది. కానీ మన యుద్ధ విమానానికి ఏమాత్రం ప్రమాదం ఏర్పడలేదు. మన ఒక్క జవానికి కూడా కనీసం ప్రమాదం కాదు, గాయం కూడా ఏర్పడలేదు. పవన్, మళ్ళీ చెప్తున్నాను, ఏర్పడలేదు. మనం చాలా చాకచక్యంగా ఒకవైపు ఏమో ఆర్మీ మిసైల్స్ ద్వారా పిఓకే మీద దాడి చేసింది, ఇంకోవైపు యుద్ధ విమానాల ద్వారా పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి మనం అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాన్ని ధ్వంసం చేశాం. ఖచ్చితంగా చాలామంది మాట్లాడుకుంటా ఉన్నారు పిఓకే మీద భారత్ సైనిక చర్య తీసుకుంటుందని చెప్పేసి. మనం ఇప్పటి వరకు మన స్ట్రాటజీ అనేది చాలా సైలెంట్గా పోతా ఉంది. మోడీ గారు చాలా సైలెంట్గా చేయాల్సిన పనంతా చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్ మనం ఆక్రమించుకోవాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ అనేది పాకిస్తాన్ ప్రభుత్వాన్ని పడేసుకొని పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ని ఆ దేశం నుంచి పారదోరి ఆ దేశంలో ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ని అయితే మరీ దారుణంగా పాకిస్తాన్ ప్రజలు కొట్టడానికి కూడా సిద్ధపడుతున్నారు. ఇప్పుడు ఆయన దొరికితే చాలు, ఆయన పాకిస్తాన్ ప్రజలు దొరకకుండా తిరుగుతున్నాడట.
రైట్ కార్తీక్ అన్న, ఇప్పుడు భారత్ పాకిస్తాన్ ఈ ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో ఈ రోజు జరగబోయే మాక్ డ్రిల్ నేపథ్యంలో మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తాం. దీని గురించి పిన్ టు పిన్ అప్డేట్స్ మీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మనం టీవీ ప్రేక్షకులందరికీ కూడా pin to pin live updates అందించే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తాం. Thank you so much Karthik అన్న.
Thank you, thank you, thank you.
Right, చూసాం కదా ఈ రోజు జరగబోయేటువంటి మాక్ డ్రిల్ నేపథ్యంలో ఇప్పటికే ఆల్రెడీ ప్రిసిషన్ స్ట్రైక్ పేరుతో భారత ఆర్మీ పాక్ ఉగ్రవాద స్థావరాలపైన విరుచుకుపట్టడం మనం చూసాం. ఈ నేపథ్యంలోనే పిక్చర్ అభి బాకీ హై అంటూ భారత ఆర్మీ నుంచి వచ్చినటువంటి ఒక ప్రకటన ఏదైతే ఉందో ఈ నేపథ్యంలోనే మరి ఇంకా ఎలాంటి చర్యలకు ఉపకరించబోతోంది భారత ఆర్మీ? ఉగ్రవాదాలను ఏరివేతే దిశగా అడుగులు వేయబోతోందా? కాశ్మీర్ను హస్తగతం చేసుకునే విధంగా భారత ఆర్మీ చర్యలు చేపట్టబోతోందంటే అవుననే సంకేతాలు కనిపిస్తున్నాయి. చూద్దాం ఇంకా ఎలాంటి చర్యలకు దిగబోతుందో భారత ఆర్మీ. జై హో భారత్.